అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము హెబ్రీయుల పత్రిక పన్నెండవ అధ్యాయము మూడవ వచనం. మీరు అలసట పడకయు మీ ప్రాణములు విసుగకయు ఉండునట్లు పాపాత్ములు తనకు వ్యతిరేకముగా చేసిన తిరస్కారమంతయు ఓర్చుకొనిన ఆయనను తలంచుకొనుడి. మీరు అలసట పడద్దండి, మీ ప్రాణములు విసుగక ఉండునట్లు పాపాత్ములు తనకు వ్యతిరేకముగా చేసిన తిరస్కారం అంతయు కూడా ఓర్చుకొనిన ఆయనను తలంచుకోండి అని చెప్పేసి వాక్యం స్పష్టంగా చెప్తుంది అనమాట. ఇప్పుడు పాపాత్ములు ఎవరికి వ్యతిరేకంగా చేసిన తిరస్కారాన్ని జ్ఞాపకం చేసుకోమని వాక్యం స్పష్టంగా చెప్తుందంటే, యేసయ్య ఆయనకు వ్యతిరేకంగా పరిసయ్యులు చేసిన, ఆయన నమ్మకుండా విశ్వసించకుండా ఆయనకు వ్యతిరేకంగా చేసిన ఈ పాపాత్ములు ఉంటారు కదా, వాళ్ళ గురించి చెప్తుందన్నమాట. వాళ్ళు చేసిన తిరస్కారం అంతా కూడా యేసయ్య ఓర్చుకున్నాడు. దేవుణ్ణి దూషించినారు, ఎట్లా పడితే అట్లా మాట్లాడినారు, అయినా కూడా ఆయన ఓర్చుకున్నాడు. కాబట్టి ఆయన తలంచుకోండి అని వాక్యం స్పష్టంగా చెప్తుందన్నమాట. ఇక్కడ చూసుకుంటే మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయం మూడో వచనంలో చూసుకుంటే, యేసు ప్రభు అంటే దేవుని గురించి ఆయన సువార్త చెప్తూ వస్తున్నప్పుడు అక్కడ కొంతమంది వచ్చేసి వెంటనే ధర్మశాస్త్ర పండితులు కొంతమంది వచ్చినారనమాట. వచ్చి ఇతడు దేవదూషణ చేయుచున్నాడు అని తమలో తాము చెప్పుకున్నారు. అంటే వాళ్ళు ఏమంటే, మనము దేవుణ్ణి ఆరాధిస్తున్నాము, ప్రార్థిస్తున్నాము, కానీ ఇతడు వేరే కొత్త దేవుణ్ణి గురించి చెప్తున్నాడు, దేవదూషణ చేస్తున్నాడు, దేవుణ్ణి అవమానిస్తున్నాడు, కాబట్టి ఇతని ఇతను ఊరికే వదిలిపెట్టకూడదని చెప్పేసి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుంటున్నారు మాట్లాడుకుంటున్నారు. కాబట్టి అలాగే చూసుకుంటే మత్తయి సువార్త తొమ్మిది ముప్పై నాలుగులో కూడా చూసుకుంటే, అయితే పరిసయ్యులు దయ్యాల నా నాయకుడి సహాయంతో ఇతడు దయ్యాలను వెళ్ళగొడుతున్నాడని కూడా అన్నారనమాట. అంటే కొన్ని సందర్భాల్లో యేసు ప్రభు దయ్యాలను కూడా వదిలించాడు. ఆ సమయంలో వాళ్ళు ఆయన ఏమంటున్నారంటే, కరెక్టే, ఇతడు దేవుని కుమారుడు, అందుకే ఈ దయ్యాలను వెళ్ళగొట్టగలిగాడు, లేకపోతే ఆయనకి ఇంత శక్తి ఎలా వస్తుంది, దయ్యాలను ఎలా వెళ్ళగొట్టగలుగుతాడు అని ఆలోచించలేదు వాళ్ళు. ఆలోచించకుండా ఆయనపై నింద వేస్తున్నారు. ఏమని ఏమని అంటే, ఇతడు దయ్యాల నాయకుడై ఉంటాడు, అందుకే ఆ దయ్యాల నాయకుడు కాబట్టి దయ్యాలని వెళ్ళగొడుతున్నాడు, లేకపోతే ఆ దయ్యాల నాయకుడు సహాయం తీసుకుంటాడు, ఇతడు కూడా ఆ కోవకు చెందినవాడని దేవుణ్ణి దూషిస్తున్నారు అన్నమాట, బాధిస్తున్నారు. కాబట్టి వాళ్ళందరూ అక్కడ తిరిగి మళ్ళీ మత్తయి సువార్త పన్నెండు పద్నాలుగులో చూసుకుంటే ఆ పరిసయ్యులు అందరూ కూడా బయటకు వెళ్ళి యేసుని ఎలా రూపుమాపుదామా అని ఆయన పైన కుట్ర పన్నుచున్నారనమాట. అంటే యేసు ప్రభువుని భూమి మీద లేకుండా ఎలా చేయాలి, ఏం చేయాలి, ఇక్కడి నుంచి ఎలా తరిమేయాలి, ఏం చేయాలని వాళ్ళు కుట్రలు పన్నుతున్నారు. చూడండి, దే యేసు ప్రభు ఆయన వచ్చి దేవుని గురించే కదా చెప్తున్నాడు, దేవదూషణ చేయట్లేదు. కానీ వాళ్ళందరూ ఏమంటున్నారు పరిసయ్యులు, నీవు దేవదూషణ చేయుచున్నావు, ఇది నిజం కాదు, నువ్వు దేవుని ప్రకటిస్తున్నా అది నిజం కాదు, నువ్వు వేరే ఇతర మతాల దేవుల్ని ఎత్తుకొచ్చి మాకు చెప్తున్నావు, ఆయన గురించి చెప్తున్నావు. లేదు లేదు, మేము యెహోవాని ఆరాధిస్తాం. కరెక్టే, కానీ యెహోవా దేవుడే చెప్పాడు కదా, భూమి మీదకి నేను వస్తాను, వచ్చి సకల జనుల కొరకు అందరి కొరకు కూడా నా ప్రాణాన్ని బలిగా అర్పిస్తానని చెప్పేసి చెప్పాడు కదా. అది వాళ్ళకి తెలియదు. Praise the Lord. అందుకే దేవదూషణ చేయుచున్నామని చెప్పి యేసు ప్రభుని దూషిస్తున్నారు. భూమి మీద ఉంచకూడదు, చంపేయాలని ప్రయత్నిస్తున్నారు. అలాగే మత్తయి సువార్త పన్నెండో అధ్యాయము ఇరవై నాలుగులో చూసుకుంటే, అయితే పరిసయ్యులు అది విన్నప్పుడు దయ్యాల నాయకుడు బయల్జేబూల్ సహాయముతో ఇతడు దయ్యాలను వెళ్ళగొట్టుచున్నాడు కానీ మరి ఎవరి మూలంగా కాదన్నాడు. చూడండి, దయ్యాలను వెళ్ళగొడుతుంటే వాళ్ళు, అయితే ఇతడు దయ్యాల నాయకుడు బయల్జేబుల్ సహాయంతో ఇతడు దయ్యాలను వెళ్ళగొడుతున్నాడని చెప్పేసి దేవుణ్ణి అవమానపరుస్తున్నారు, దేవదూషణ చేస్తున్నారు. కాబట్టి పరిసయ్యులకు దేవుని గురించి తెలియదు. వాళ్ళు ఎలా అంటే, దేవదూషణ చేస్తున్నావు నువ్వు, నువ్వు దేవుడు ఏం కాదు, నువ్వెందుకు దేవదూషణ చేస్తున్నావు, నువ్వెందుకు వేరే దేవుని ప్రకటిస్తున్నావు, అట్లా చేయకూడదు అని చెప్పి వాళ్ళకు వాళ్ళకి నచ్చట్లేదు. యేసు ప్రభు అంటే నచ్చట్లేదు. అందుకు దేవుని పైన వ్యతిరేకంగా లేని పని అంతా చెప్తున్నారు, ఆయన ఉండనీయకుండా చేద్దామని చెప్పి ప్రయత్నిస్తున్నారు అనమాట. ఇక్కడ హెబ్రీయుల పత్రిక పన్నెండులో రెండో వచనంలో చూసుకుంటే, మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడునైనా, చూడండి, దానిని కొనసాగించువాడనైనా యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదము. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడి పార్శ్వమును ఆసీనుడై ఉన్నాడు. చూసారా, ప్రతి భారమును చిక్కులు పెట్టి సులువుగా చిక్కులు పెట్టే పాపాన్ని మనం విడిచిపెట్టేయాలి. విడిచిపెట్టేసి అన్నీ పక్కన పెట్టి, ఈ లోకానుసారమైన జీవితాన్ని పక్కన పెట్టి, విశ్వాసానికి కర్త అయిన దేవుడు, విశ్వాసాన్ని కొనసాగించే దేవుడైన యేసు ప్రభు వైపు మనం చూచుచు మన ముందు ఉంచబడిన పందెంలో ఓపికతో పరిగెత్తాలి. ఆయన చూసుకుంటా, నాకేం భయము, నేను పరిగెత్తా అంతే, ఆయన చిత్తం. ప్రభు నాకు శక్తినివ్వండి, బలంనివ్వండి, అంతే, పరిగెత్తూనే ఉండాలి. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందం కొరకై అవమానాన్ని నిర్లక్ష్య పెట్టినాడు. మనం కూడా అంతే, అవమానాన్ని నిర్లక్ష్య పెట్టాలి, వదిలేయాలి, అవమానాలని పట్టించుకోకూడదు, లెక్క చేయకూడదు. మన ఎదుట ఉంచబడిన ఆనందం కొరకు పరిగెత్తాలి మనం. ఆయన సిలువను సహించాడు, దేవుని సింహాసనం యొక్క కుడి పార్శ్వం ముందు ఆసీనుడై ఉన్నాడు. కాబట్టి మన ఎదుట ఉంచబడిన దేవుడు ఉంచి- ఉంచిన ఆ పందెం ఏదైతే ఉందో ఆ పందెంలో సంతోషంతో ఓపికతో పరిగెత్తాలి, దేవుని వైపు చూచుచు విశ్వాసం ఉంచి. అప్పుడే మనం ఏదైనా కూడా సాధించగలుగుతాం. ఈ లోకంలో ఉన్న ప్రతిదీ కూడా సాధించగలుగుతాం. మనల్ని చిక్కుడు పెట్టాలని చూసే ప్రతి పాపం నుండి కూడా మనము అప్పుడు తప్పించబడతాం. Praise the lord. కాబట్టి ఈ సమయంలో ఎంతమంది అయితే ఏ ఏ రకరకాల పాపాల్లో చిక్కుకొని ఉన్నారో, వాటిలోంచి బయట రాలేని స్థితిలో ఉన్నారు, వారందరూ కూడా ఈ వాక్యాన్ని బట్టి ధైర్యం తెచ్చుకోండి. దేవుడు మీతో మాట్లాడుతున్నారు, భయపడద్దండి. మీరేం అలసట పడాల్సిన పని లేదు. మీ ప్రాణాలకు విసిగిపోకుండా అ- ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మీరు ధైర్యంగా ఉండండి, నేను మీకు సహాయం చేస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు. రండి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, స్తోత్రములు. మరొకసారి మీ కృపను బట్టి దేవ ఈ వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. అవును ప్రభా, పరిసయ్యులు ఆనాటి కాలంలోనైనా ప్రభా మిమ్మల్ని ఎంతగానో దూషించారు. మీరు దేవదూషణ చేస్తున్నారని చెప్పేసి వాళ్ళు నోటికొచ్చినట్టు మాట్లాడారు. మిమ్మల్ని భూమి మీద లేకుండా చేయాలని దేవ ఎన్నో కుట్రలు పన్నారు స్వామి. అయ్యా, అయినప్పటికి కూడా నాయన ప్రభా మీరైతే నాయన యేసయ్య వారిని లెక్క చేయకుండా నాయన ప్రభా మీ ముందుంచిన ఆనందం కొరకే అవమానాన్ని నిర్లక్ష్యపెట్టి సిలువను సహించారు. దేవుని సింహాసనం యొక్క కుడి పార్శ్వమున కూర్చొని ఆసీనుడై ఉన్నారు స్వామి. అందుని బట్టి కృతజ్ఞతలు. ఆ రీతిగా మేము కూడా నాయన ప్రభా ఈ లోకంలో ఉన్న ప్రతి భారాన్ని, ఆ, సులువుగా చిక్కులు పెట్టే పాపాన్ని విడిచిపెట్టేసి దేవా విశ్వాసాన్ని కర్త అయిన దేవుడు మీరు, విశ్వాసాన్ని కొనసాగించే దేవుడు మీరు. కాబట్టి మీ వైపు చూచుతూ ఆయన విశ్వాసంతో నమ్మకంతో నాయన ప్రభా ఆయన మీ చిత్తానుసారంగా అడుగులు వేయుటకు సహాయం చేయమని, కృప చూపెట్టమని, క్షేమాన్ని ఇవ్వమని, ఎవరు ఎలాంటి రకరకాల పాపాల్లో బంధకాల్లో చిక్కుకొని ఉన్నారు వారందరికీ నాయన ప్రభు మీకు ఇష్టమైతే వారి బంధకాలను తెంచేయండి, ఆ సంఖ్యలను విరగ్గొట్టండి, ఆ పాపం నుంచి శాపం నుంచి వారికి విడుదలను దయచేయమని, సహాయం చేయమని. ఈ వాక్యాన్ని ఎంతమంది అయితే చూస్తున్నారు, షేర్ చేస్తున్నారు, వింటున్నారు, పేరు పేరున అందరినీ దీవించండి, ఆశీర్వదించండి, సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise the Lord.